రోడ్డు ప్రమాదంలో గాయపడి ఆస్పత్రిలో చేరిన దివ్వెల మాధురిని చూసేందుకు వెళ్లాలని ఉందని ఏపీ ఎమ్మెల్సీ, YCP నేత దువ్వాడ శ్రీనివాస్ చెప్పారు. అయితే తాను బయటకు వెళితే తన భార్యాపిల్లలు ఇంటిని కబ్జా చేస్తారని ఆయన ఆరోపించారు. అందుకే ఆస్పత్రికి వెళ్లాలని ఉన్నా వెళ్లడం లేదని వివరించారు. ఈ మేరకు సోమవారం దువ్వాడ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. డిప్రెషన్ కారణంగానే కారు ప్రమాదం జరిగిందని మాధురి తనతో చెప్పిందన్నారు. దువ్వాడ వాణి వ్యాఖ్యలతో మాధురి కుంగుబాటుకు లోనైందని వివరించారు. వాణి ఆరోపణలు, ఈ గొడవ కారణంగా మాధురి అటు పుట్టింటికి, ఇటు మెట్టినింటికి దూరమైందని సానుభూతి వ్యక్తం చేశారు. గతంలోనూ తన వ్యక్తిత్వ హననం జరుగుతోందని చెప్పుకొని బాధపడిందని తెలిపారు. దీనిపై ఇంతకుముందు కూడా మాధురి ఒకసారి ఆత్మహత్యాయత్నం చేసిందని, తానే కాపాడి ధైర్యం చెప్పానని వివరించారు. మాధురి కారు ప్రమాదం డ్రామా అంటూ జరుగుతున్న ప్రచారంపై దువ్వాడ సీరియస్గా స్పందించారు. డ్రామా చేయాలని ఎవరూ యాక్సిడెంట్ చేసుకోరని, యాక్సిడెంటులో ఏదైనా జరగరానిది జరిగితే ఏమై ఉండేదని ప్రశ్నించారు. రోడ్డు ప్రమాదంలో మాధురి తలకు తీవ్ర గాయమైందని, ఏడాదిలో ఏమైనా జరగొచ్చని వైద్యులు చెప్పారన్నారు. భార్యాభర్తల మధ్య ఏం జరిగినా సమాజం భార్యవైపే మొగ్గు చూపుతుందని, భర్తనే తప్పుబడుతుందని దువ్వాడ శ్రీనివాస్ చెప్పుకొచ్చారు. దువ్వాడ వాణి తండ్రి ఎలాంటి వ్యసనపరుడో అందరికీ తెలుసన్నారు. తన జీవితంలో ప్రతిక్షణం భార్యతో నరకం చూశానని, పిల్లలను తనపైకి ఉసిగొల్పిన వాణిది సైకో మనస్తత్వమని తెలిపారు. ఆమె తీరును భరించలేక రెండేళ్ల కిందటే విడాకుల నోటీసు ఇచ్చానని చెప్పారు. నిర్మొహమాటంగా మాట్లాడటం తన నైజమని, ఇది తనకు ఇంటాబయటా శత్రువులను పెంచిందని దువ్వాడ వివరించారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన మాధురి ప్రస్తుతం పలాసలోని ఓ ప్రైవేటు ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే నిర్లక్ష్యంగా కారును నడిపి రోడ్డు ప్రమాదానికి కారణమయ్యారని మాధురిపై పలాస పోలీసులు కేసు పెట్టారు. భారత న్యాయ సంహిత సెక్షన్ 125 ప్రకారం ఆమెపై అభియోగాలు నమోదు చేశారు. చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్తో మాధురి కలిసి ఉంటోందని, తన భర్తను తనకు కాకుండా చేసిందని దువ్వాడ వాణి ఆరోపించిన విషయం తెలిసిందే. ఈ విషయంపై వాణి తన కూతురు హైందవితో కలిసి టెక్కలిలోని దువ్వాడ ఇంటి ముందు నిరసన చేస్తున్నారు. ఇంట్లోని అనుమతించాలని గత 4 రోజులుగా రాత్రి పగలు అక్కడే ఉంటున్నారు. ఈ గొడవకు సంబంధించి మీడియా ముఖంగా వాణి, మాధురి పరస్పరం తీవ్ర వ్యాఖ్యలు చేసుకున్నారు. దీంతో టెక్కలిలోని దువ్వాడ శ్రీనివాస్ నివాసంపై తనకు హక్కు ఉందని, ఇకపై పిల్లలతో కలిసి అక్కడే ఉంటానని మాధురి ఆదివారం ప్రకటించారు. సాయంత్రం తన కారులో టెక్కలికి బయలుదేరారు. ఈ క్రమంలోనే పలాస హైవేపై లక్ష్మీపురం టోలుగేటు దగ్గర మాధురి నడుపుతున్న కారు ప్రమాదానికి గురైంది. ఆగి ఉన్న కారును వెనక నుంచి బలంగా ఢీకొట్టింది. దీంతో మాధురికి గాయాలయ్యాయి. ఆస్పత్రిలో మీడియాతో మాట్లాడుతూ ఇది రోడ్డు ప్రమాదం కాదని, వాణి ఆరోపణలతో డిప్రెషన్కు గురై తానే ఆ కారును ఢీకొట్టానని మాధురి చెప్పారు. జరుగుతున్న పరిణామాలతో విసుగు చెంది చనిపోవాలనే ఉద్దేశంతో యాక్సిడెంట్ చేశానన్నారు. ఇదే సమయంలో వాణి, మాధురిల మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్న వేళ తాజాగా దువ్వాడ శ్రీనివాస్ కీలక ప్రకటన చేశారు. వాణికి, పిల్లలకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు రానివ్వనని, వారు అడిగినవి ఏవైనా ఇస్తానని, ఒక్క ఇల్లు తప్ప అంటూ దువ్వాడ శ్రీనివాస్ వ్యాఖ్యలు చేశారు. తాను చనిపోయే వరకు ఈ ఇంట్లోనే ఉంటాను అంటూ టెక్కలిలోని ఇంటిపైన తేల్చి చెప్పారు.
నాపై ట్రోల్స్ చేస్తూ మాధురిని కూడా బలి చేశారని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. వాణి అడిగిన వాటిలో ఆ ఒక్కటి తప్ప ఏమడిగినా ఇస్తానంటూ దువ్వాడ శ్రీనివాస్ తేల్చి చెప్పారు. అయితే వాణి మాత్రం టెక్కలిలోని ఇంటిపైన గట్టి పట్టుపడుతున్నారు. ఆ ఇల్లు తమకు, తమ పిల్లలకు రావాల్సిందేనని తేల్చి చెబుతున్నారు. మరి మున్ముందు ఈ వ్యవహారంలో ఏం జరగబోతుంది అన్నది తెలియాల్సి ఉంది. అప్పుడెప్పుడో జడ్పీటీసీగా గెలిచాడు. అంతకు మించి ప్రత్యక్ష ఎన్నికల్లో దువ్వాడ శ్రీనివాస్ సాధించిందేమీ లేదు. అయితే YCP లో ఎదగాలంటే ఏ క్వాలిఫికేషన్ కావాలో అది మాత్రం పుష్కలంగా ఉందతనికి. అదే నోటి దూకుడు. ముఖ్యంగా చంద్రబాబు, పవన్లను వ్యక్తిగతంగా దూషిస్తూ సొంత పార్టీలో హైలైటయ్యాడు. పవన్ వైవాహిక జీవితం గురించి పదే పదే విమర్శలు గుప్పించి జగన్ దగ్గర మంచి మార్కులు కొట్టేశాడు. దాంతో జగన్ ఏరికోరి అతన్ని ఎమ్మెల్సీని చేశారు. ఇప్పుడు అలాంటి దువ్వాడ ఫ్యామిలీ లైఫ్ రచ్చకెక్కింది. కన్న కూతురే అతనిపై విమర్శలు గుప్పిస్తోంది. దాంతో జనసైనికులతో పాటు నెటిజన్లకు అతను ఒక రేంజ్లో టార్గెట్ అవుతున్నారు. శ్రీకాకుళం జిల్లా YCP ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబం వివాదం రచ్చకెక్కింది. తాజాగా అతని ఇంటి ముందు కుమార్తెలు నిరసనకు దిగారు. తమ తండ్రి బయటకు రావాలంటూ మౌన పోరాటానికి దిగారు. ఎన్నికలకు ఏడాది ముందే దువ్వాడ శ్రీను కుటుంబ వివాదాలు బయటపడ్డాయి. కొన్నాళ్ల కిందట దువ్వాడ శ్రీను అక్కవరం వద్ద ఇంటిని నిర్మించుకొని మరో మహిళతో కలిసి ఉంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. YCP ప్రభుత్వ హయాంలో TDP, జనసేన నాయకులపై మితిమీరిన నోటి దురుసుతో విమర్శలు చేసిన దువ్వాడ శ్రీనుకు 2021లో జగన్ ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టారు. కాంగ్రెస్తో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన అతను 2001లో శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, 2006లో జడ్పీటీసీగా గెలిచి శ్రీకాకుళం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేశాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీలో చేరి 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గం నుండి పోటీ చేసి మూడో స్థానానికి పరిమితమయ్యాడు. తర్వాత YCP లో చేరి 2014లో టెక్కలి ఎమ్మెల్యేగా, 2019లో శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేసి ఓటమి మూటగట్టుకున్నాడు. జడ్పీటీసీగా తప్ప ఇంకెప్పుడూ ప్రత్యక్ష రాజకీయాల్లో గెలవని దువ్వాడను అధికారంలోకి వచ్చిన రెండేళ్లకు జగన్ ఎమ్మెల్సీని చేశారు. మొన్నటి ఎన్నికల్లో మళ్లీ టెక్కలి అసెంబ్లీ సీటు ఇచ్చి తానే వచ్చి ప్రచారం కూడా నిర్వహించారు. అయినా దువ్వాడ 34.5 వేల ఓట్ల తేడాతో వరుసగా నాలుగోసారి కూడా ఓటమి పాలయ్యారు. ఎన్నికలకు ఏడాది ముందే దువ్వాడ శ్రీను కుటుంబ వివాదాలు బయటపడ్డాయి. అప్పట్లో జిల్లాకు వచ్చిన జగన్ టెక్కలి అసెంబ్లీ సీటును దువ్వాడ శ్రీనుకే ఇస్తున్నట్టు ప్రకటించారు.
ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే దువ్వాడ శ్రీను సతీమణి దువ్వాడ వాణి కొంతమందిని వెంటబెట్టుకుని జగన్ను కలిసి భర్తపై ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత పరిణామాలతో టెక్కలి నియోజకవర్గ YCP ఇన్ఛార్జిగా దువ్వాడ వాణిని నియమించారు. అయితే టెక్కలి సీటును శ్రీనుకు కేటాయించటంతో తాను ఇండిపెండెంటుగా నామినేషన్ వేస్తున్నట్టు వాణి ప్రకటించారు. దీంతో ఖంగుతిన్న YCP నాయకులు వైవీ సుబ్బారెడ్డితో పాటు మరికొంతమంది నచ్చచెప్పి కుటుంబ వ్యవహారాలను కొంతమేర సెటిల్ చేశారంటారు. అయితే మరో ఇల్లు నిర్మించుకున్న దువ్వాడ అక్కడ సెకండ్ ఫ్యామిలీ పెట్టారంటారు. దువ్వాడ శ్రీను మరో మహిళతో ఉంటుండటంతో తమ సంగతేమిటో తేల్చాలంటూ కుమార్తెలు తాజాగా ఆందోళన నిర్వహించారు. దువ్వాడ శ్రీను ఇంటి ముందే కుమార్తెలు కారులో కూర్చొని తండ్రిని కలవటానికి చాలాసేపు వెయిట్ చేశారు. బయట నుంచి పిలిచినప్పటికీ సిబ్బంది గేటు తీయలేదు. దాంతో అతని కుమార్తె హైందని మీడియా ముందుకు వచ్చి ఆవేదన వ్యక్తం చేశారు. అర్ధరాత్రి వరకు నిరీక్షించినా తమ తండ్రి పట్టించుకోకపోవటం బాధ కలిగిందని కన్నీరు పెట్టారు. అతన్ని తమతో కలవకుండా చేస్తున్నది మా నాన్నతో ఇంట్లో ఉంటున్న మహిళేనని, తమ తల్లిదండ్రులకు చట్టపరంగా విడాకులు కాలేదని ఆమె అంటున్నారు. ఎమ్మెల్సీ వ్యవహారంపై భార్య వాణి కూడా తీవ్రంగా స్పందించారు. దువ్వాడ శ్రీను ఎవరి ట్రాపులో పడ్డారో తెలీదని, తమ కుటుంబం రోడ్డున పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబ సమస్యను పరిష్కరించాలని పార్టీ అధిష్టానం దృష్టిలో కూడా పెట్టానని, తన భర్త శ్రీనుతో ఉన్న మహిళ మోసగత్తే అని విమర్శించారు. తన భర్త దువ్వాడ శ్రీను వద్ద ఆ మహిళను బయటకు పంపించే వరకు పిల్లలతో కలిసి పోరాటం చేస్తానంటున్నారు. pawan kalyan వ్యక్తిగత జీవితంపై తీవ్ర విమర్శలు చేసిన వారిలో దువ్వాడ శ్రీనివాస్ ఒకరు. అప్పట్లో ఆయన ఆ వ్యవహారంపై అతను మాట్లాడుతూ తెలుగువాడు ఏకపత్నీవ్రతుడిగా ఉండాలని, ఒకే స్త్రీతో సంసారం మన సంప్రదాయం వంటి డైలాగులు బలంగానే పేల్చారు. కట్ చేస్తే ఇప్పుడు సదరు దువ్వాడ శ్రీనివాస్ సెకండ్ ఫ్యామిలీ వ్యవహారం రచ్చరచ్చగా మారింది. భార్యాబిడ్డలను వదిలి పెళ్లి అయిందో లేదో తెలియని రెండో మహిళతో ఆయన ఉంటుండటం వివాదాస్పదమైంది. తమకు అన్యాయం చేస్తున్నాడంటూ అతని భార్య, కుమార్తె రోడ్డుపైకి వచ్చి నిరసన తెలుపుతున్న పరిస్థితి. దాంతో ఇప్పుడతను సోషల్ మీడియా జనసైనికులకు గట్టిగానే ట్రోలవుతున్నారు. ఇక ఇప్పుడు దువ్వాడ కొత్త డ్రామాకు తెరలేపారు. అప్పట్లో కూటమి నేతలపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి భయపడుతున్నారో లేక ఫ్యామిలీ రచ్చతో కంగారు పడుతున్నాడో కానీ తన దగ్గర తుపాకీ ఉందని, దానికి లైసెన్స్ ఇవ్వాలని కోరుతూ ఎస్పీ దరఖాస్తు చేసుకున్నారు. ఆయనకు కొంతమంది వ్యక్తుల నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయట. అలాగే కొంతమంది ఆయన ఇంటి వద్ద అనుమానంగా రెక్కీ నిర్వహిస్తున్నారట. ఇదే విషయమై జులైలో కూడా టెక్కలి పోలీసులకు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదు చేశాడు. నిందితులెవరో తెలీదంటూనే వారి నుంచి తనకు ప్రాణహాని ఉందని, తనకు 4+4 గన్మెన్ కేటాయించాలని ప్రభుత్వానికి కూడా లెటర్ రాశాడు. మొత్తానికి అలా సాగిపోతోంది YCP MLC Duvvada life style. ఇది దువ్వాడ కుటుంబం కథాచిత్రం.